హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాలా చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో మీకు జాబ్ గురించి చెప్పబోతున్నాను. అలాగే దానికంటే ముందు ఒక 2 minutes మాట్లాడతాను. ఏంటంటే ఈ రోజుతో మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 1 year అనేది కంప్లీట్ అయ్యింది. ఓకేనా? లాస్ట్ ఇయర్ నేను జనవరి 27, 2023 తేదీ ఉదయాన్నైతే నేను మన ఛానల్ని స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఓకేనా? ఈ 1 ఇయర్లో ఫస్ట్లో ఫ్యాక్ట్స్ సంబంధించి, ఆ తర్వాత జాబ్ సంబంధించి స్టార్ట్ చేసిన తర్వాత ఓన్లీ నేను జాబ్ సంబంధించి వీడియోస్ అనేటివి చేస్తూ ఉన్నాను. ఓకేనా? సో దీనికి సంబంధించి నేను గివ్ అనేది మీకు అనౌన్స్ చేశాను. అంటే దీనికి అలాగే 2K subscribers తరఫున ఈ రెండు సంబంధించి ఒక గివ్ అనేటిని మీకు అనౌన్స్ చేశాను. సరేనా? ఆ గివ్ సంబంధించిన వీడియో ఇంకా రాలేదు, నేను చేస్తాను. సో డ్యూటీలో బాగా బిజీగా ఉండటం వల్ల నేను వీడియోస్ కూడా చేయలేకున్నాను. సరేనా? ఈరోజు 2 వీడియోస్ అనేవి పెండింగ్లో ఉన్నాయి. సో ఒక వీడియో ఈరోజు చేస్తాను, ఇంకో వీడియో రేపు అనేది పంపిస్తాను. ఓకేనా? వీటికి డేట్స్ వచ్చి సోమవారం చెప్తున్నారు, అంటే రేపు మార్నింగ్, అంటే 29/1/2024 రోజున మండే రోజు ఇంటర్వ్యూ జరగనున్నాయి. ఓకేనా? ఈ వీడియో ఎవరైనా లేట్గా చూసినా పర్లేదు, సరేనా? రేపే తీసుకుంటాను ఏం లేదు, తర్వాత కూడా మీరు ఇంటర్వ్యూకి అనేది వెళ్ళొచ్చు అనమాట. ఓకేనా? సో కాబట్టి గివ్ సంబంధించిన వీడియో ఎందుకు అంటే నేను చేస్తానంటే, సో గివ్ 2K సబ్స్క్రైబర్స్ని అలాగే 1 year అయిపోయిన తరపున నేను ఏదైనా ఒక చిన్న సెలబ్రేట్ వీడియో లాగా చేద్దాం అనుకున్నాను. కానీ దాని దగ్గర దగ్గర ఒక 1000 నుంచి 2000 వరకు అమౌంట్ అనేది ఖర్చు అవుతుంది అనమాట. సో అది దానివల్ల నాకైతే యూజ్ లేదు, అలాగే మీకు కూడా యూజ్ లేదు. సో ఆ అమౌంట్ని ఎవరికన్నా మన సబ్స్క్రైబర్స్కి అందిస్తే వాళ్ళకు దేనికి దానికి హెల్ప్ అవుతున్న ఉద్దేశంతో నేను ఈ గివ్ అనేది తీసుకొస్తున్నాను అనమాట. సో అది నేను క్లియర్గా వీడియో అనేది స్క్రిప్ట్ రాసి పెట్టుకున్నాను, కానీ వీడియో ఇంకా చేయలేదు. వీడియో చేసి నేను ఒక 1 or 2 డేస్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? నెక్స్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు ఏంటంటే ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటూ చూస్తున్నారు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సరేనా? మీకు కావాలి ఇక్కడ పిక్ చేస్తాను చూడండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎక్కువ మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తక్కువ మంది చూస్తున్నారు అనమాట. సో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, మీకు ఉపయోగపడుతుంది, నాకు ఉపయోగపడుతుంది అనమాట. సో ఈ 1 ఇయర్లో నాకు మానిటేషన్ అనేది అయిపోవాలి, కానీ ఇంకా మనకు వాచింగ్ అవర్స్ చాలా తేడా ఉందన్నమాట. అంటే చాలా ఇంకా రీచ్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. ఇంకా 1250 అవర్స్ అనేటివి నేను రీచ్ అవ్వాలి. ఈ వాచింగ్ అవర్స్ లాస్ట్ 1 ఇయర్ కన్నా అయిపోయి ఉంటే ఈ పాటు నాది మానిటేషన్ అనేది అయిపోయి ఉంటుంది. అలాగే jobs గురించి వస్తున్నాం కాబట్టి దయచేసి వీడియోని అందరికీ షేర్ చేయండి. సరేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం.
ఫ్రెండ్స్, మనకు జాబ్ అనేది ఇచ్చేది ఎవరు అంటే బ్లూ ఓషన్ కాంట్రాక్ట్ వాళ్ళు ఇస్తున్నారు, సరేనా. బ్లూ ఓషన్ అనేది ఈ శ్రీసిటీలో one of the biggest company అనమాట, కాంట్రాక్ట్ కంపెనీ. చాలా కంపెనీల్లో వీళ్ళకి టైఅపింగ్ ఉంది. అలాగే jobs ఎన్నో వేల మంది అయితే ఈ కాంట్రాక్ట్లో పనిచేస్తున్నారు, సరేనా. వీళ్ళు 29th Monday రోజున ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తున్నారు అనమాట. అది ఎప్పుడు అంటే రేపు మార్నింగ్ అనమాట. ఈరోజు సండే 28, రేపు 29th అనమాట. ఒకవేళ ఈ వీడియోని ఈరోజు పోస్ట్ చేస్తాను. ఒకవేళ లేట్గా చూసినా కానీ లేట్గా పోస్ట్ చేసినా కానీ మీకైతే ప్రాబ్లం లేదు, ఓకేనా. మీరు జాబ్కి ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చు. ఇది ఎక్కడ ఇంటర్వ్యూ అనేది కూడా నేను మీకు చెప్తాను, ఓకేనా. ఈజీగా అడ్రస్. దీంట్లో మొదటగా చూసుకుంటే మెగా జాబ్ మేళా అని చెప్తున్నారు. అలాగే sricity నందు గల ప్రముఖ ఓరల్ ప్రొడక్ట్ తయారీ MNC company నందు FTEగా పనిచేయటకు అధిక సంఖ్యలో స్త్రీలు మరియు పురుషులు కావాలను అని చెప్పి క్లియర్గా అయితే రాస్తున్నారు. దీనికి వచ్చి విద్యార్హత వచ్చి 10th pass, inter pass లేదా ఫెయిల్. 10th కానీ ఇంటర్ కానీ పాస్ అయినా ఫెయిల్ అయినా పర్లేదు, ప్రతి వీడియోలో నేను చెప్పేదే, ఓకేనా. మీకు ఎలిజిబిలిటీ అనమాట. అలాగే దీనికి కావాల్సిన జెండర్ వచ్చి మీకు ఫీమేల్స్ కావచ్చు, అలాగే జెంట్స్ కావచ్చు, సరేనా. ఇద్దరు దీనికి అర్హులు అనమాట, ఓకేనా. అలాగే దీనికి సంబంధించిన వయసు ఏంటంటే 18 సంవత్సరాల నుంచి 30 వరకు, ఓకేనా. 30 ఇయర్స్ వరకు అయితే మనకు ఎలిజిబిలిటీ ఉందన్నమాట. ఇది ఒక మనకు పెద్ద ప్లస్ పాయింట్ అనమాట, సరేనా. చాలా కంపెనీలు 25 లోపలికే తీసుకుంటున్నారు, తర్వాత తీసుకోవట్లేదు, ఓకేనా. నెక్స్ట్ వచ్చి మీకు శాలరీ వచ్చి ఏంటంటే సో మీకు అన్నీ పోంగా అంటే PF, ESI లాంటివి అన్నీ కట్టి అవంగా మీకు ఇచ్చేది వచ్చి శాలరీ వచ్చి 12,000 నుంచి 13,000 వరకు చెప్తున్నారు, ఓకేనా. ఇది శాలరీ గురించి. ఆ తర్వాత మీరు కన్నా ఈ కాంట్రాక్ట్లో జాయిన్ అయ్యి కరెక్ట్గా 1 ఇయర్ కన్నా వర్క్ చేసినట్టయితే, అంటే ఆప్షన్ లేకుండా గ్యాప్స్ ఇవ్వకుండా జాబ్ చేసినట్టయితే మీకు 20,000 రూపీస్ అయితే మీకు బోనస్గా ఇస్తామని చెప్తున్నారు, ఓకేనా. ఇంకా నెక్స్ట్ చూస్తే గమనిక, సెలెక్ట్ అయిన విద్యార్థిని కంపెనీ FTEగా తీసుకోబడను అని చెప్తున్నారు. ఈ FTE అనేది ఏంటనేది అయితే నాకైతే ఐడియా లేదు. ఒకసారి అక్కడికి వెళ్ళినప్పుడు మీరు FTEగా తీసుకున్నారు కదా, సో అదేంటో అడగండి, వాళ్ళు మీకు క్లారిఫై చేస్తారు, ఓకేనా. ఇంకా నెక్స్ట్ వచ్చి మీకు ఏమేమి ఇస్తారనేది చూద్దాం. ఫెసిలిటీస్ ఏంటంటే ESI, అలాగే PF, అలాగే భోజనం మరియు బస్సు సౌకర్యం అయితే మీకు ఉంటుందన్నమాట, ఓకేనా. ఎప్పుడైతే మీరు ఆన్ డ్యూటీలో ఉంటారో అప్పుడు మీకు బస్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, మీకు ఫ్రీ అనమాట, ఓకేనా. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇంటర్వ్యూ వచ్చి 29/1/2024 చెప్పాను కదా. సో మండే రోజు జరుగుతారనమాట. ఒకవేళ మండే రోజు ఎవరన్నా పోలేకపోతే మీరు ఆ పక్క రోజు కానీ వెళ్ళొచ్చు, ఓకేనా. ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఒకవేళ ఫ్రెండ్స్ మీరు ఏమన్నా ఈ కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే సో అడ్రస్ ఎక్కడ చెప్తాను చూడండి. ఈ అడ్రస్ వచ్చి మీకు త్వరలో ఉంటుంది. త్వరలో ఎక్కడ అంటే బ్లూ ఓషన్ ఆఫీస్, సరేనా, అప్స్టైర్స్ ఆఫ్ HDFC bank. అంటే త్వరలో ఒక HDFC bank ఉంది. ఆ HDFC bank పైన అయితే మీకు బ్లూ ఓషన్ ఆఫీస్ అయితే ఉందన్నమాట. ఫస్ట్ నుంచి వీళ్ళు ఆఫీసు అక్కడే పెట్టినారు, ఈజీగా ఉంటుంది, రోడ్డు పక్కన అనమాట. మీరు అక్కడే బస్సు కానీ ఆటో కానీ దిగి పైకి చూసారంటే మీకు ఆఫీస్ నుంచి కనిపిస్తుంది, ఈజీగా మీరు ఫైండ్ అవుట్ చేయొచ్చు అనమాట, ఓకేనా.
ఈ జాబ్కి అనేది ఎవరైనా రావాలంటే మీకు ఒక కొన్ని నెంబర్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు ఆ నెంబర్కి కాల్ చేసి మీకు ఏం డౌట్స్ ఉన్నా మీరు క్లారిఫై చేసుకొని రావచ్చు అనమాట. దగ్గరలో అయితే ఓకే, దూరం వాళ్ళకి నేను చెప్తున్నాను అనమాట. నెంబర్ చూడండి, 888666975, అలాగే 8886660980995175586 0. ఈ మూడు నెంబర్కి మీరు కాల్ చేసి మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకుని అయితే మీరు జాబ్కి అయితే రావాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఎవరన్నా బయట నుంచి వచ్చే వాళ్ళకి మీకు అకామిడేషన్ కావాలన్నా, పీజీస్ కావాలన్నా మన ఛానల్లో 2 వీడియోస్ అయితే చేస్తున్నాను. సరే, ఒకసారి దయచేసి ఆ వీడియోని చూసి తర్వాత రావచ్చు అనమాట. అప్పుడు సడన్గా వచ్చేసి ఇలాగ కామెంట్లు అలాగే ఇన్స్టాలో మెసేజ్ పెడుతున్నారు అనమాట. సో మేము ఎక్కడ స్టే చేయాలి, ఎక్కడ బెటర్ ప్రైస్ ఉన్నది కొంచెం చెప్పండి అన్న, చెప్పండి సార్ అని అంటున్నారు అనమాట. దానికైతే ప్రాబ్లం అయితే ఏం లేదు, మీరు నాకు మెసేజ్ చేసినా నేను మీకు రిప్లై ఇస్తాను. అలాగే ఒకసారి వెనక్కి వెళ్ళి మన ఛానల్లో కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయి, చెక్ చేయండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సరేనా? తడ కానీ, బత్తలవరం కానీ, అలాగే కొండూరు కావచ్చు, సూళ్ళూరుపేట కావచ్చు, జెంట్స్కి లేడీస్ సంబంధించిన పూర్తి సమాచారం నేను ఆ వీడియోలో చెప్పబడింది అనమాట. సరేనా? ఒకసారి వీడియోని చెక్ చేయగలరు. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సరేనా? ఎంఎంఎస్ కాంట్రాక్ట్ తరపున ఉంది, ఇంకొక వీడియో వస్తుందన్నమాట, దీని తర్వాత వస్తుంది ఆ వీడియో. సో దాన్ని కూడా సేమ్, ఒకవేళ డేట్ దాటిపోయినా కానీ మీకు ప్రాబ్లం అయితే లేదు. ఫోన్ నెంబర్స్ ఉంటాయి, మీరు ఫోన్ నెంబర్స్కి కాల్ చేయొచ్చు. అలాగే వాళ్ళు ఎక్కడికైతే రావాలో ఆ ఫోన్ నెంబర్లు అడిగినా చెప్తారు ఫోన్ చేస్తే, లేదా వీడియోలో కూడా నేను చెప్తాను అనమాట. మీరు అక్కడికి వెళ్ళి ఇంటర్వ్యూకి అనేది అటెండ్ అవ్వచ్చు. సరేనా? ఏం ప్రాబ్లం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇదే ఇవాళ వీడియో. నేను 2 డేస్లో గివే గురించి పూర్తి సమాచారాన్ని మీకైతే ప్రొవైడ్ చేస్తాను. అందులో ఎలా పార్టిసిపేట్ చేయాలి, మీరేం చేయాలి, నేనేం చేస్తాను అనేది మీకు క్లియర్గా 1-2 డేస్లో మీకు క్లియర్గా వీడియో అయితే వస్తుందన్నమాట. ఓకేనా? సో ఆ మనీ అనేది ఎందుకు ఇస్తున్నారు అనేది కూడా నేను ఆ వీడియోలో చెప్తాను అనమాట. ఇక్కడ నాకైతే యూట్యూబ్ నుంచి ఇంతవరకు ఏం సింగిల్ రూపీ కూడా నాకు రాలేదు, కానీ చిన్న హెల్ప్ఫుల్గా నేనైతే చేస్తున్నాను అనమాట. ఓకేనా? అంతేగాని నాకైతే డబ్బులు ఎక్కువ నేనైతే కాదు. ఓకేనా? ఇంకెంతే ఈ వీడియో, రేపు వీడియోలో కలుద్దాం. ఓకేనా? అంతవరకు సెలవు, నమస్తే, have a nice day.